Hi all, welcome to our channel Navya's World with VK. Hi అండి, ఈరోజు మీ ముందుకి ఒక డిఫరెంట్ రెసిపీతో వచ్చేసాను. డిఫరెంట్ కాంబినేషన్ కూడా అండి. దానికి సంబంధించిన హింట్ అయితే మీకు ఇచ్చేసినానండి. అదేంటంటే ముద్దపప్పు కాంబినేషన్. ముద్దపప్పు కాంబినేషన్ అంటే ఆవకాయ అనుకున్నారంటే మాత్రం మీరు నిజంగానే ముద్దపప్పులో కాలేసినట్టే. ముద్దపప్పు ఆవకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది. కానీ దాంతోపాటు ముద్దపప్పు బెండకాయ పులుసు కూడా ఇంకా బాగుంటుందండి. ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేసి చూడండి. ముద్దపప్పు బెండకాయ పులుసు సూపర్ కాంబినేషన్. మనకి బెండకాయ అంటే ఓన్లీ బెండకాయ ఫ్రై మాత్రమే తెలుసండి. అలాగే బెండకాయ పులుసు అంటే ఎవరు కూడా రొటీన్గా అంత ఎక్కువ ఏమి ఇష్టపడం. అదే ముద్దపప్పుతో బెండకాయ పులుసు పోయే రెసిపీ ముద్దపప్పు బెండకాయ పులుసు. నాకు హెల్ప్ చేయడానికి మా చిన్ని కార్తికేయ కూడా ఉన్నాడండి. వాడు కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే నేను చేసే కూరలు టేస్ట్ చూసి బాగుందా లేదా అని చెప్తూ ఉంటాడు. అందుకని కార్తికేయ కూడా మీకు ఒక రిక్వెస్ట్ పెట్టుకుందాం అనుకుంటున్నాడు. ఏంటది? Subscribe, like, share, comment.
Subscribe, like, share, comment.
రండి వచ్చేయండి, చూసేద్దాం ముద్దపప్పు బెండకాయ పులుసు.
మన బెండకాయ పులుసుకి కావలసినవి ముందుగా చూపించబోతున్నానండి. ఒక పావు కిలో బెండకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక చిన్న సైజు 3 టమాటోలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ అంత చింతపండు, 2 కరివేపాకు రెబ్బలు. ఇవి ఉంటే గనక మనం మన బెండకాయ పులుసు అనేది చేసేసుకోవచ్చు. బెండకాయ పులుసుకి అయితేనండి బెండకాయలు ఏమి మనం ఫ్రైకి తరిగినంత సన్నగా తరగాల్సిన అవసరం లేదండి. మనం కొద్దిగా పెద్దగానే తరగాలి. ఎందుకంటే ఫ్రైకి తరిగినంత చిన్నగా తరిగామనుకోండి, మనకి ఏమవుతుందంటే బెండకాయలు అనేవి పులుసులో కలిసిపోతాయి. మనకి ఎక్కడ బెండకాయ ముక్క అనేది ఏం తెలియదు. అందుకని నేను ఇక్కడ ఏం చేశానంటే బెండకాయ ముక్కలు అనేవి కొద్దిగా పెద్దగానే తరిగానండి. కొద్దిగా పెద్దగానే తరిగి పెట్టుకున్నాను. అదిగోండి పెద్దగా తరిగిన బెండకాయ ముక్కలు. మరో పక్కన మీకు ఇక్కడ నేను ముద్దపప్పు ఉడకడం చూపించేస్తున్నాను. ఎందుకంటే మన ముద్దపప్పు ఆల్రెడీ మనం కందిపప్పు తీసుకుని దాన్ని వాష్ చేసుకుని స్టవ్ వెలిగించుకుని ఆ కందిపప్పు ఉన్న గిన్నెని మనం స్టవ్ మీద పెట్టేసుకున్నాము. ఆల్రెడీ ఒక పక్కన ఉడుకుతూ ఉంది. అందుకే నేను ఆ కందిపప్పు వాష్ చేసుకోవటం అదంతా నేను ఏం చూపించలేదు. మరో పక్కన ఇంకో గిన్నె తీసుకున్నానండి. దానిలో మన తరిగిన బెండకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ వేసేసుకున్నాను. ఎక్సెప్ట్ చింతపండు. చింతపండు అంటే కొద్దిగా నానబెట్టుకోవాలి కదండి, అందుకని నేను చింతపండుని ఆపేశాను. ఈ గిన్నెని మనం స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుంటున్నాము. మొత్తం అన్ని ముక్కలు ఉన్న గిన్నెని.
దీనిలో కొద్దిగా ఫస్ట్ అయితే ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలండి. పోసుకొని మనం ఉడికించుకోవాలి మన ముక్కలన్నిటినీ.
వాటర్ పోస్తావా?
ఇదిగోండి, ఓ పక్కన మన బెండకాయ ముక్కలు స్టవ్ మీద ఉన్నాయి, మరియు మన ముద్దపప్పు కూడా పక్కన ఉడుకుతుంది. ఇదిగోండి, బెండకాయ ముక్కలు ఇక్కడ సగం ఉడికిపోయాయండి. మన ముక్కలు ఏవైతే ఉన్నాయో సగం ఉడికిపోయాయి. ఇంకొద్దిగా ఉడకాలి కాబట్టి నేను మళ్ళీ ఇంకా వెయిట్ చేస్తున్నాను. ఇదిగోండి, మూత పెట్టి వెయిట్ చేయాలి మనం. మరో పక్కన మన కందిపప్పులో ఏంటంటే నేను సగం ఉడికిన కందిపప్పులో పసుపు అనేది వేసుకుంటున్నాను. కొద్దిగా
నూనె వేయాలి. నూనె తక్కువ నెయ్యి వేద్దాం పొంగకు.
పసుపు వేసుకుని కలుపుకోవాలి మనం ఇక్కడ.
ఎక్కడ ఉంది? ఇది అవతల ఉంది.
అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి రెండు వేసుకుని కలుపుకుంటున్నాను. టేస్ట్ కోసం వేసుకున్నానండి నేను ఇక్కడైతే నెయ్యి. ఇదిగోండి, మన బెండకాయ ముక్కలు అనేవి ఉడుకుతున్నాయి. ఇంకాస్త ఉడకాలి కాబట్టి నేను మూత పెట్టుకుంటున్నాను. ఒక పక్కన మన పప్పు కూడా ఉడుకుతుంది.
బెల్లం తీసుకుంటాం.
మన బెండకాయ ముక్కలు కొద్దిగా ఉడికాయి కాబట్టి ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఉప్పు వేసుకుంటున్నానండి. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ ఉప్పు. పులుసులకైతే మేము ఎక్కువగా కల్లుప్పే వాడతామండి. అలాగే ఒక స్పూన్ కారం, అలాగే కొద్దిగా పసుపు. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అదే కదండి మనకి, ఉప్పు, కారం, పసుపు, ఈ మూడు అనే కదా. ఆ మూడు ఇప్పుడు మనం ఉడుకుతున్న బెండకాయ ముక్కల్లోకి వేసేసాము. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు ఏదైతే ఉందో దానిలో కొద్దిగా వాటర్ పోసుకొని గుజ్జులా చేసుకుంటున్నామండి. ఆ చింతపండు గుజ్జు ఏదైతే ఉందో అది నేను ఇప్పుడు మన ఉడుకుతున్న బెండకాయ ముక్కల్లో వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ పోసుకోవటం, ఆ వాటర్లో మన చింతపండు అనేది పిసుక్కోవటం, ఆ వచ్చిన వాటర్ని మనం మన బెండకాయ ముక్కల్లో కలుపుకుంటున్నాము.
యాక్చువల్గా మనకి ముద్దపప్పు ఆవకాయ అంటే తెలిసిన కాంబినేషన్ అండి.
ఇట్లా పౌడర్ ప్రిపేర్
కానీ ఇట్లా బెండకాయ పులుసు అనేది డిఫరెంట్ కాంబినేషను. మీరందరూ ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, మనకి ప్రతి పులుసులో ఉండే ఇంగ్రీడియంట్, వెరీ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ మన బెల్లం. అదే నేను ఇప్పుడు బెల్లం వేసుకున్నాను. ఒక స్పూన్ బెల్లం వేసుకుంటున్నాను. మనం పులుసులో ఎంత బాగా చేసినా సరే బెల్లం ఇస్తుంది కదండి ఎగ్జాక్ట్ టేస్ట్, పులుసు టేస్ట్ ఏదైతే ఉందో. ఇదిగోండి, మన పప్పు కూడా కుక్ అయిపోయింది, ఉడికిపోతుంది, ఉడికిపోయినట్టే కొద్దిగా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఎలా ఉందో ఈ కాంబినేషన్. మన బెండకాయ పులుసు కూడా ఉడుకుతుంది ఒక పక్క, మరో పక్కన. ట్రై చేసి నాకు చెప్పండి ఎలా ఉంది, టేస్ట్ ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే ముద్దపప్పు బెండకాయ పులుసుతో పాటు మంచిగా కాచిన నెయ్యి ఉండాలండి. అది కూడా ఉంటే సూపర్ కాంబినేషన్ అసలు. ఇదిగోండి, మన బెండకాయ పులుసు అనేది ముక్కలు ఏవైతే ఉన్నాయో ఆ బెండకాయ ముక్కలు అన్నీ ఉడికిపోయాయి, ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది పులుపుతో సహా. అందుకని మన బెండకాయ పులుసు అనేది ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఆ తాలింపు కోసం ప్రిపరేషన్సే మనం ఇప్పుడు స్టార్ట్ చేసాము. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నా నేను ఇక్కడ. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అవి ఫ్రై చేస్తున్నాను ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు అనేవి. వెల్లుల్లి రెబ్బలు ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిశనగపప్పు కూడా ఫ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి కాబట్టి ఇక్కడ మనం వెయిట్ చేస్తున్నామండి. పచ్చిశనగపప్పు ఫ్రై అవ్వాలి, అందుకనే ఫ్రై అవ్వడానికి నేను ఇక్కడ అంతా తిప్పుతూ ఉన్నాను. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మన మినపప్పు. సో ఇది కూడా ఫ్రై అవ్వాలి. ఆవాలు, కొద్దిగా మెంతులండి. పులుసులో మనం ఎప్పుడూ కొద్దిగా మెంతులు వేసుకుంటాము, మంచి ఫ్లేవర్ కోసం మనం ఇక్కడ మెంతులు అనేవి యాడ్ చేసుకున్నామండి. నెక్స్ట్ ఏంటంటే మన ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు కూడా కొద్దిగా బాగా ఫ్రై అవ్వాలి తాలింపులో. పాతకాలంలో అయితే ఎక్కువ పప్పు పులుసు పెట్టేవాళ్ళండి. మెల్లిగా ఏంటంటే పప్పు పులుసు తీసేసి మనం ఇప్పుడు భోజనాల్లో పప్పు తింటున్నాం. కానీ పప్పు పులుసు అనేది చాలా మంచి కాంబినేషన్ అండ్ చాలా టేస్టీ కాంబినేషన్ కూడా.
ఇదిగోండి, మన తాలింపు కూడా అలా ఫ్రై అయిపోవచ్చింది. ఫ్రై అవ్వాలి కదా తాలింపు బాగా. అండ్ లాస్ట్ అండ్ మన ఫైనల్ ఇంగ్రీడియంట్ కరివేపాకు. కరివేపాకు లేకపోతే ఏ కూరైనా అంత టేస్ట్ ఉండదు కదా అసలు. ఆ కరివేపాకు మనకి ఆకులు ఇష్టం లేకపోయినా ఫ్లేవర్ అయితే సూపర్ ఉంటుందండి. ఆ ఫ్లేవర్ తాలింపుకి యాడ్ అయ్యి. ఇదిగోండి, ఇప్పుడు మన కరివేపాకు కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి. కూర ఎంత బాగుంటుందో తాలింపు కూడా వేసాకే ఇంకా దాని టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. తాలింపు కూడా మనకి కరెక్ట్గా సెట్ అవ్వాలి. ఇదిగోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను నేను ఇక్కడ టేస్ట్ కోసం. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ టచ్ ఇంకొకటి ఉంది, అదేంటంటే ఇంగువ. ఇక్కడ నేను కొద్దిగా ఒక పించ్ ఆఫ్ ఇంగు కూడా వేసుకుంటున్నాను మన తాలింపులో. ఇంగు కూడా మన కర్రీకి చాలా మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుందండి, అందుకనే వేసుకున్నాము. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది అంటారు. సో ఇదిగోండి, నేను ఇక్కడ పక్కన పులుసులో ఏం చేస్తున్నానంటే ఇంట్లో చేసిన పౌడర్ ఒకటి యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్ర, ధనియాలు, మిరియాలు కలిపిన పౌడర్ ఒకటి ఉంది, చిక్కదనం కోసం యాడ్ చేసుకుంటున్నాను. మన తాలింపు కూడా అయిపోవచ్చింది. సో ఇప్పుడు మనం తాలింపుని మన పులుసులో వేసేసుకుంటే మన బెండకాయ పులుసు అనేది రెడీ. వేడి వేడి బెండకాయ పులుసు సూపర్ ఉంటుంది. మీరందరూ ఇంట్లో చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు మెసేజెస్ ద్వారా కమెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ ఫైనలీ మన ముద్దపప్పు కూడా రెడీ. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను దింపేసే ముందర. ఎప్పుడు మనం ముద్దపప్పు ఆవకాయనే ట్రై చేయాలా, ఇలా కూడా ట్రై చేయండి. ఎస్, రెడీ మన ముద్దపప్పు బెండకాయ పులుసు మరియు వేడి వేడి నెయ్యితో సూపర్ కాంబినేషన్. మీరందరూ ఈ వంట చూసి మీ ఇంట్లో చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు చెప్పాలి.
ఇదిగోండి మన వేడి వేడి ముద్దపప్పు, వేడి వేడి పులుసు, కాచిన నెయ్యి, అద్భుతమైన కాంబినేషన్. మన అమ్మమ్మల కాలం నాటి కాంబినేషన్. అప్పుడైతే భోజనాల్లో అసలు ఈ వంట లేకుండా ఉండేది కాదు. ఈ కాంబినేషన్ అనేది కంపల్సరీ ఉండేది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మరికొన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.